సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మంగళవారం ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తాలో ఇందిరాగాంధీ విగ్రహానికి టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్ రావు, టీపీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి, గజ్వేల్ పట్టణ అధ్యక్షులు మోహన్నగారి రాజు, ములుగు మండలం కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా, రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి మొహమ్మద్ ఇక్బాల్, గోపాలరావు, వెంకట్రామరెడ్డి, కొమ్ము విజయ్ కుమార్, ఉప్పల ప్రవీణ్, కప్పర భానుప్రకాశ్రావు, నాయిని తిరుపతి, శ్రవణ్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ ఫారూక్ జానీ, కాంగ్రెస్ జిల్లా అభ్యర్థి అనిల్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి జానీ, సేవాదల్ అధ్యక్షులు సయ్యద్ బాబా, ఫరిదర్ చౌదరి, కన్నా యాదవ్, రాజిరెడ్డిపల్లి రాజు, ఆలీ భాషా, సల్మాన్, నవీన్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు ముఖ్య మొదటిగా పత్రికా విలేకరులకు స్వాగతం. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి పురస్కరించుకొని కాంగ్రెస్ నాయకులమందరము, పెద్దలు యాదగిరి గారు, పెద్దలు మల్లారెడ్డి గారు, పెద్దలు గోపాలరావు గారు, వెంకటరామరెడ్డి గారు, భానుప్రకాష్ గారు, శ్రీనివాస్ గుప్తా గారు, ఇక్బాల్ గారు, ఇతర మన మునగర్ రాజు గారు అందరం కలిసి ఈరోజు ఇందిరాగాంధీ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పూలమాలలు వేసి ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పించి ఇక్కడి నుంచి నేరుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మరి పేషెంట్స్ అందరికీ పళ్ళు పంచడం జరుగుతుంది. ఈరోజు ఇందిరాగాంధీ గారిని స్మరించుకొని మరి వారు చేసినటువంటి
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మరి పూలమాలలు వేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన భారతదేశానికి ఒక ఉక్కు మహిళగా మరి పేరుగాంచిన మన ఇందిరమ్మ గారు, అలాగే మన భారతదేశంలో నిరుపేద ఉండొద్దని చెప్పి మరి ఇల్లు కానీ మరి రోటీ కపడా మకాన్ అనే నినాదంతో ఇందిరాగాంధీ తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మరి ఆ కాలంలో మరి నిరుపేదలకు మరి వ్యవసాయం చేసుకునే వారికి ఎడ్ల బండ్లు బండ్లు కూడా ఇచ్చిన ఘనత మన ఇందిరాగాంధీది. మరి ఆ రోజు మరి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, మరి ఇల్లు లేని నిరుపేదలకు ప్రతి ఒక్కరు కూడా మరి ఇల్లు నిర్మించడం జరిగింది. అలాగే ఆయన మన ఇందిరమ్మ ఆశయాలు అనుగుణంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఈ రోజు కూడా మరి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని నిరుపేదలకు మరి ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో ప్రతి నిరుపేదకు.